Hi guys, welcome to MarketMaddy. ఈరోజు మార్కెట్ చాలా వొలటైల్గా ఉంది, NIFTY బాగా వొలటైల్గా ఉంది. కానీ at the end of the డేకి మీకు అప్లోనే క్లోజ్ అయింది. మీరు మన చార్ట్ కానీ చూస్తుంటే ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే వాళ్ళు ఆల్మోస్ట్ స్టార్టింగ్ నుంచే బెనిఫిట్ అంటారు నేను అనుకుంటాను. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ ఓపెన్ అయింది ఓపెన్ అయింది twenty four thousand six ninety one దగ్గర ఓపెన్ అయ్యి డైరెక్ట్గా లో వన్కి వెళ్ళింది. అంటే twenty four thousand six forty five నేను రోజు చెప్తున్న లెవెల్, నిన్న వీడియోలో స్పెసిఫిక్గా చెప్పిన లెవెల్ అది. అది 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 దానికన్నా కిందకి వెళ్ళింది. ఈరోజు లో టచ్ అయింది, six twenty four thousand six one three touch అయింది NIFTY. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి చూడండి, almost twenty four thousand eight ninety నైన్కి వెళ్ళింది. అంటే మీరు లో నుంచి తీసుకుంటే దగ్గర దగ్గర రెండు వందల యాభై పాయింట్లు పైన, రెండు వందల అరవై పాయింట్లు, రెండు వందల డెబ్బై పాయింట్లు పెరిగింది లో నుంచి. ఈరోజు ఇమాజిన్ చేసుకోండి, మార్నింగ్ కానీ ఏ సిక్స్ హండ్రెడ్ కాల్ లేదా సెవెన్ హండ్రెడ్ కాల్ తీసుకున్న వాళ్ళు ఎంత బెనిఫిట్ ఏంటి అనేది జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. కానీ చాలా వొలటైల్గా ఉంది. ఎస్పెషల్లీ మార్నింగ్ పైకి వెళ్ళింది, first twenty four thousand seven forty ఎయిట్కి వెళ్ళింది, మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. తర్వాత ఓపెన్ నుంచి డైరెక్ట్గా twenty four thousand eight ninety eight చాలా అగ్రెసివ్గా పైకి వెళ్ళింది. తర్వాత మళ్ళీ కిందకి వచ్చింది, ఓపెన్ దగ్గరికి వచ్చింది, తర్వాత ఫస్ట్ ఐదు దగ్గర క్లోజ్ అయింది. ఇదంతా నిన్న వీడియోలో నేను మీకు ఆల్రెడీ వెరీ క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఎందుకంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ పొజిషన్ మాత్రమే మనం తీసుకోవాలి. Especially market movement and Nifty and BANKNIFTY మూమెంట్కి, సెన్సెక్స్ వీటి మూమెంట్కి, ఇండెక్స్ మూమెంట్కి మనం only futures and options of F I S, D I S and మన రీటైలర్స్ అండ్ బ్రోకర్స్కి సంబంధించి తీసుకోవాలి అని చెప్పి నేను మీకు ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను కదా. నిన్న వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను what can happen today అని చెప్పాను. నేను నిన్న వీడియోలో చెప్పింది అదే చెప్పాను. మార్నింగ్ ఓపెన్ అవ్వగానే చూడండి మీరు H D F C bank, Reliance, I C I C I bank ఇవి కానీ అప్ కానీ ఉంటే మార్కెట్ అప్లోకి వెళ్తుంది అని చెప్పాను. అప్లోకి వెళ్ళింది, అప్లో అప్లో ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్గా కిందకు వచ్చింది మళ్ళీ, because FIIs cell పొజిషన్లో ఉన్నారు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో. ఫ్యూచర్స్ చాలా సెల్లో ఉన్నారు వాళ్ళు. అది బౌన్స్ బ్యాక్ అక్కడి నుంచి కిందకు వచ్చింది. బట్ స్టిల్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇవన్నీ పెరుగుతుండేటప్పటికీ అది ఇంకా ఫర్దర్ కవరింగ్ జరిగింది. సో సేమ్ ఆల్మోస్ట్ టజల్ జరిగినట్టు, అంటే టజల్ అంటే మీకు రోప్ పట్టుకొని ఆ పక్క ఈ పక్క లాగుతుంటారు కదా, అది జరిగింది ఈరోజు లిటరలీ. పైకి వెళ్తున్నది, కిందకి వెళ్తున్నది, పైకి వెళ్తున్నది, కిందకి వెళ్తున్నది. సో రేపు మనకి నెట్ RBI POLICY ఉంది. RBI POLICY ఉంటే ఏమవుతుంది, మీరు ఈరోజు కానీ వాచ్ చేస్తుంటే twenty four thousand six forty five అది దాటిన తర్వాత డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళింది చూడండి, నేరుగా twenty four thousand seven eighty టూకి వెళ్ళింది. అది నిన్న మీకు చెప్పిన లెవెల్ నేను అది ఆ సెవెన్ ఎయిటీ టూ కూడా దాటింది, నేరుగా nine seven twenty four thousand nine ట్వంటీకి వెళ్ళాలి. అది ఎయిట్ నైంటీ నైన్ వరకు వెళ్ళి అక్కడి నుంచి అంతే స్పీడ్తో కిందకు వచ్చి twenty four thousand seven eighty two దగ్గరికి వచ్చింది. మళ్ళీ కిందకు వచ్చేది almost twenty four thousand seven zero nine ఒక లెవెల్ నేను దగ్గర చెప్తూ వస్తున్నాను, అక్కడికి వచ్చింది. అట్ the end close అయింది మీకు twenty four thousand seven fifty దగ్గర క్లోజ్ అయింది. జరిగిన మొమెంటం చెప్తున్నాను. ఇప్పుడు రేపు సరే రేట్ కట్ చేశాడు, ఏమవుతుంది, కట్ చేయలేదు ఏమవుతుంది అని చెప్పి మనం ఒకసారి అనుకుంటే, సరే కట్ చేసినా లాస్ట్ టైం కట్ చేశాడు, ఏం అద్భుతం జరగలేదు కదా, అప్పుడు డౌన్ ట్రెండ్లో ఉంది మార్కెట్, అది ఆల్మోస్ట్ భారీగా పడిపోయింది ఆ రోజు. వాడు రేట్ కట్ చేసినా పడిపోయింది, ఎందుకు పడిపోయింది అని అందరూ మొత్తుకున్నారు. ఇప్పుడు మనం కొంచెం అప్ ట్రెండ్లో ఉన్నాం. రేపు కట్ చేయలేదు అనుకుందాం, కట్ చేశాడు అనుకుందాం, it will be boost. కానీ ఏంటంటే కట్ చేస్తే ఏమవుతుందన్నా, కట్ చేసినా చేయకపోయినా సరే twenty four thousand seven eighty two కానీ క్రాస్ కానీ కాకపోతే, పైకి కానీ వెళ్ళకపోతే, అది కానీ దాటకపోతే అది మళ్ళీ twenty four thousand six forty ఫైవ్కి వస్తుందా లేదా అన్నది క్వశ్చన్. ఒకవేళ కట్ చేశారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ కట్ చేసినా immediate reaction abnormal shoot up ఉండకపోవచ్చు. కట్ చేయలేదు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ స్టే స్టేటస్ కోంటే యాజ్ it is పెట్టారు అనుకుందాం, అది open open at twenty four thousand five seven seven fifty దగ్గర క్లోజ్ అయింది కాబట్టి అది కానీ బ్రేక్ అయింది అనుకోండి twenty four thousand six forty ఫైవ్కి వస్తుంది. లేదు మార్నింగే కానీ కొంచెం అప్ అప్ ఓపెన్ అయింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు short covering before ten o'clock జరిగే అవకాశం ఉంటుంది. అది కానీ జరిగితే మీకు twenty four thousand nine twenty అది మన టీసీఆర్ లెవెల్, అక్కడికి వెళ్ళి ఆగేదానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఆగిందంటే ఆ టైం కానీ పాలసీ కానీ వచ్చిందంటే అప్పుడు అది బ్రేక్ అయితే మీకు చాలా ఈజీ అవుతుంది అప్పుడు ట్రేడింగ్. అది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళిపోతుంది, అది కానీ క్రాస్ అయిందంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రాస్ అవుతుంది, twenty five thousand fifty six ఈ లెవెల్ కూడా మీ అందరికీ తెలిసిందే. మన దగ్గర లెవెల్స్ చాలా సింపుల్గా ఉంటాయి, twenty four thousand seven eighty two, twenty four thousand six forty five, twenty five thousand six forty five ఈరోజు స్టార్ట్ అయ్యే twenty four thousand six forty five ఈరోజు క్రాస్ అయింది, సెవెన్ ఎయిటీ టూ దగ్గరికి వచ్చింది. సెవెన్ ఎయిటీ టూ కానీ రేపు కానీ క్రాస్ అయితే seven twenty four thousand nine twenty, అది కూడా కానీ క్రాస్ అయితే డైరెక్ట్గా twenty four thousand twenty five thousand fifty six అక్కడికి వెళ్తుంది. ఇది ట్రాక్ యాక్చువల్లీ మీరు రేపు వాచ్ చేసుకోవాల్సింది. అందుకని రేట్ కట్ చేశాడా చేయలేదా అంత పానిక్ అయ్యి అంత టెన్షన్ పడకండి. ఓన్లీ ఈ లెవెల్ వాచ్ చేస్తుందంటే twenty four thousand seven eighty two దాని పైన ఉంటుందా లేదా. పాలసీ రాగానే వెంటనే don't go for, అది పైకి కింద కొంచెం తిరిగినా don't go for abnormal డెసిషన్స్లోకి వెళ్ళకండి, తక్కువ క్వాంటిటీలోకి ట్రై చేసానికి ట్రై చేయండి. ఇప్పుడు మన ఎఫ్ఐఎస్ పొజిషన్ చూస్తాం అసలు ఎలా ఉంది. నిన్న చూసాం కదా మనం, నిన్న పొజిషన్ ఎలా ఉంది, ఈరోజు పొజిషన్ ఎలా ఉంది అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. నిన్న పొజిషన్ ఆల్రెడీ కింద ఇస్తున్నాను చూడండి, కింద బ్రాకెట్లో ఇస్తున్నది నిన్న పొజిషన్, వాళ్ళ పొజిషన్ బై ఎంత సెల్ ఎంత. ఇప్పుడు బై కాంట్రాక్ట్స్ నిన్న F I S twenty six thousand nine twenty four contracts ఉన్నాయి. ఈరోజు కొంచెం తగ్గాయి, ఒక ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు తగ్గాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. వేరే సెల్ సైడ్ వాళ్ళు ఇంకా పెరిగారు, ఇంకా ఒక నాలుగు వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. అంటే వాళ్ళు ఇంకా నమ్ముతున్నారు కిందకి పడిపోతుందని. అంటే nearly around one lakh six thousand nine eighty eight contracts మీకు ఎఫ్ఐఎస్ సెల్లో ఉన్నారు. రేపు రెండు పాయింట్స్ ఉన్నాయి, ఒకటి RBI POLICY ఉంది, ప్లస్ శుక్రవారం ఈ క్యారీ ఫార్వర్డ్ జరుగుతుందా ఫర్ మండే అనేది క్వశ్చన్. సో ఏ మాత్రం మినిమం కానీ రిలయన్స్ కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ అప్లో కానీ ఓపెన్ అయ్యాయంటే షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ పది గంటల వరకు కానీ అది కదలకుండా ఉన్నా సరే పది గంటల తర్వాత మాత్రం షార్ట్ కవరింగ్ జరిగిందంటే మాత్రం ట్వంటీ ఫోర్ థౌసండ్ నైన్ ట్వంటీకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో, ఒకసారి చెక్ చేసుకోండి. సరే డిఐఎస్ చెక్ చేసుకుందాం. డిఐఎస్ కూడా నిన్న పొజిషన్ ఎంత ఉందో ఈరోజు అంతే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు స్ట్రిక్ట్గా సెవెంటీ ఎయిట్ థౌసండ్ కాంట్రాక్ట్స్ వాళ్ళు బై అంటే పెరిగేదానికి అవకాశం ఉందని బై సైడ్ ఉన్నారు. థర్టీ ఎయిట్ థౌసండ్ కాంట్రాక్ట్స్ అంటే ఒక మూడు వేల కాంట్రాక్టులు వీళ్ళు యాడ్ చేశారు, నాలుగు వేల కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ కూడా యాడ్ చేసుకున్నారు. డిఐఎస్ డిఐఎస్ అని ఎఫ్ఐఎస్ అంటే వీళ్ళు ఎవడో ఒక ఒక ఐడెంటిటీ కాదు, వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఎఫ్ఐఎస్ గ్రూప్గా మనం డిస్కస్ చేస్తున్నాం. వాళ్ళు కొంతమంది అటు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇటు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పొద్దున్నే కవర్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇటు చాలా ఉంటారు. సో రీటైలర్స్ అంటే all traders, total trading community, వీళ్ళు నిన్నటికన్నా ఈరోజు ఇంకా హోప్ఫుల్గా ఉన్నారు. వీళ్ళు ఇంకొక ఐదు వేల contracts one lakh eighty nine thousand two ninety seven contracts వీళ్ళు రీటైలర్స్ యాడ్ చేసుకున్నారు. One lakh twenty thousand six twenty eight contracts వీళ్ళు సెల్లో ఉన్నారు. అంటే నిన్నటికన్నా ఒక నాలుగు వేల కాంట్రాక్ట్స్ ఎక్కువ యాడ్ చేశారు. వీళ్ళు బైలో ఉన్నారు. నెట్ ఓవరాల్గా వీళ్ళు sixty eight thousand six ninety six sixty nine contracts వీళ్ళు బైలో ఉన్నారు. అంటే D I S F I S sorry D I S retailers వాళ్ళ బైలో ఉన్నారు. అండ్ ఎఫ్ఐఎస్ వీళ్ళు బ్రోకర్స్ వీళ్ళు ఇంకా సెల్లోనే ఉన్నారు. బ్రోకర్స్ అంటే ఆల్మోస్ట్ రెండు ఈక్వల్ అయిపోయారు. నిన్నటికన్నా ఒక ఏడు వేల ఎనిమిది వందల ఏడు వేల కాంట్రాక్ట్స్ వీళ్ళు బైలో యాడ్ చేసుకున్నారు. నిన్నటికన్నా సెల్లో నుంచి ఒక మూడు వేల కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. అంటే వీళ్ళకి హింట్ వస్తున్నది ఎక్కడో ఏం జరగబోతున్నదని వీళ్ళు బై సైడ్కి షిఫ్ట్ అయినారు. నిన్న సెల్ సైడ్ ఉన్నారు. సో నెట్ వాళ్ళు ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నారు, minus seven seventy one contracts అంతా వాళ్ళది సెల్లో ఉన్నారు. ఇది టోటల్గా మనకి ఈ మన ఎఫ్ఐఐ డేటాకి సంబంధించింది for futures and option. So ఇది డిసైడ్ చేస్తుంది రేపు మార్కెట్ మూమెంట్ ఎలా ఉంటుంది, NIFTY మూమెంట్ ఎలా ఉంటుందని. ఇది ఎలా డిసైడ్ చేస్తుందని చెప్పి అంటే ఇప్పుడు డిఐఎస్ బయింగ్ సైడ్ ఉన్నారు, రీటైలర్స్ బయింగ్ సైడ్ ఉన్నారు కాబట్టి, సో ఎఫ్ఐఎస్ సెల్లింగ్ సైడ్ ఉన్నారు కాబట్టి ఏమవుతుంది మార్నింగ్ అనేది, morning by any chance D H D F C bank, Reliance ఈ రోజులాగా కానీ పెరగడం మొదలు పెడితే కవరింగ్ అంటూ జరిగితే అది ఎఫ్ఐఎస్ కవర్ చేస్తారు. ఈరోజు అయితే ఈరోజు చేయలేదు వాళ్ళు, they are adamant. రేపైతే షూర్గా చేస్తారు. వాళ్ళు కానీ కవర్ చేశారంటే ఫాస్ట్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి అది చెక్ చేసుకోండి. దానికన్నా ముందు ఎన్ని ఎన్ని దేని F I S, D I S, futures and option contracts ఎన్ని చెప్పినా అట్ the end matter అయ్యేది ఓన్లీ నేను చెప్పిన ట్రెండ్ లెవెల్సే. Twenty four thousand seven eighty two దానిపైన ఉంటుందా దాని కింద ఉంటుందా ఇది ఒక్కటే చూసుకోండి. దాని పైన కానీ ఉంటే ట్వంటీ ఫోర్ థౌసండ్ నైన్ ట్వంటీకి వెళ్ళిపోద్ది, అది దాటితే ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్ళిపోద్ది. ఇన్నిసార్లు అదే చెప్పిందే చెప్తున్నాను. రీజన్ ఏంటంటే ఆ లెవెల్ యొక్క ఇంపాక్ట్ మీకు తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను. తర్వాత మీకు ఈరోజు జనరల్గా క్యాష్లో మార్కెట్లో మీకు ఎఫ్ఐఎస్ సెల్లో ఉన్నారు, ఫ్లాట్గా ఉన్నారు. డిఐఎస్ మీకు two thousand three hundred eighty two contracts వాళ్ళు బై బైలో ఉన్నారు. ఎక్స్చేంజ్లో రెండు వేల నూట డెబ్బై డెబ్బై నాలుగు కాంట్రాక్ట్స్ బయింగ్ జరిగింది. తర్వాత ఇప్పుడు మనం ఇది చెక్ చేసుకుందాం. అంటే మన స్టాక్స్ ఏం చెప్పబోతున్నాయి. నిన్న మనం స్టాక్స్ చూసుకున్నాం కాబట్టి మనకు చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఈరోజు మన స్టాక్స్ కానీ చూస్తుంటే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది అది ఈరోజు. ఎందుకంటే నిన్న నేను చెప్పినప్పుడు మీకు ఐసిఐసిఐ బ్యాంక్ గురించి క్లియర్గా చెప్పాను. I C I C I bank is one stock, మీరు వాచ్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ అది కానీ అప్ అప్ ఏంటంటే మీకు భారీగా పెరిగిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని చెప్పి నేను మీకు ఐసిఐసిఐ బ్యాంక్ గురించి చాలా క్లియర్గా చెప్పాను. మీరు ఐసిఐసిఐ బ్యాంక్ మీరు చూడండి, అది వన్ ఫోర్ త్రీ వన్ దగ్గర నిన్న క్లోజ్ అయిందని చెప్పి చెప్పాను. ఈరోజు ఏం జరిగిందంటే ఈరోజు చూడండి, ఐసిఐసిఐ బ్యాంక్ ఓపెన్ అయింది one four three zero, one four three one దాని లెవెల్ ఓపెన్ అయింది, అది one four three one cross అయింది. అది ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందంటే టోటల్ మొత్తం NIFTY ని BANKNIFTY ని రెండింటిని లేపుకొని పోయింది పైకి. అది వన్ ఫోర్ ఫైవ్ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. వన్ ఫోర్ ఫైవ్ ఎయిట్ దాన్ని టీసీఆర్ లెవెల్ ఇది ఐసిఐసిఐ బ్యాంక్ది. రేపు కానీ by any chance one four five eight కానీ క్రాస్ అయింది అంటే అది చాలా ఫాస్ట్గా పెరిగే అవకాశం ఉంటుంది. వన్ ఫోర్ సెవెన్ ఫైవ్ వరకు వెళ్తుంది. వన్ ఫోర్ సెవెన్ ఫైవ్ వరకు కానీ ఐసిఐసిఐ బ్యాంక్ అని వెళ్ళిందంటే NIFTY BANKNIFTY కూడా బాగా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఈరోజు యాక్చువల్లీ చెప్పాలంటే BANKNIFTY పెద్ద ఎక్కువ పెరగలేదు, ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముందు లీడ్ తీసుకుంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ తీసుకుంది పొద్దున. ఎందుకంటే one four one nine four eight దగ్గర హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఓపెన్ అయింది, ఓపెనింగ్ అప్ ఓపెన్ అయింది. అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక పది రూపాయలు పెరిగింది, వన్ ఫోర్ ఫైవ్ ఎయిట్ వరకు పెరిగింది. సో ఈ రెండు కలిపి టోటల్లీ the lifted. అక్కడి నుంచి వన్ ఫోర్ ఫైవ్ ఎయిట్ దగ్గర నుంచి రివర్స్ వచ్చాయి. అందుకని మీకు almost twenty four thousand eight ninety nine దగ్గర అది కాస్త స్లోగా సడన్గా పడ్డం మొదలుపెట్టింది. Because ఈ హెవీ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో వీటి వల్ల పడ్డం మొదలుపెట్టింది. సో రిలయన్స్ is ఈరోజు one of the good stocks అని చెప్పాలి, ఎందుకంటే అది one four three two cross అయింది. క్రాస్ అయిన తర్వాత అది వన్ ఫోర్ ఫైవ్ ఫోర్ వరకు వెళ్ళింది, అంటే దగ్గర దగ్గర ముప్పై రూపాయల వరకు వెళ్ళింది. తర్వాత అక్కడి నుంచి కిందకు వచ్చింది, వన్ ఫోర్ ఫోర్ టూ దగ్గరకు వచ్చి అక్కడ క్లోజ్ అయింది. ఈ ఇది మనకి టోటల్ దీనికి సంబంధించింది, మన హెవీ వెయిట్ సంబంధించింది. అందుకని ఇక్కడ నేను టీసీఆర్ లెవెల్స్ అని ఇచ్చిందా కాబట్టి దాన్ని మీరు నోట్ చేసి పెట్టుకోండి. మీరు పర్సనల్ కూడా మీరు మా మెంబర్స్ అయినా కాకపోయినా నేను ఇచ్చిన ఆ index heavy weight stocks T C R note చేసి పెట్టుకోండి, మీకు క్లియర్గా ఐడియా వస్తుంది మార్కెట్ ఎలా డైరెక్షన్లో మూవ్ అవుతుంది అని చెప్పని మీకు అర్థమవుతుంది. తర్వాత మన ఆప్షన్స్ సంబంధించింది కొత్తగా ఈరోజు నేను అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ లింక్స్ ఇచ్చున్నాను. ఇది చూడండి, ఇంత వాటిలో కూడా మీకు ఈ లింక్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంతకుముందు కొంచెం డిఫరెంట్గా ఉండేది, ఇప్పుడు I made it very simple. ఆప్షన్స్ని made it very simple. ఇది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఈ ఈరోజు NIFTY చార్ట్ ఇది ఇది చూడండి మొమెంటం ఎలా జరిగింది అనేది, లో వన్ నుంచి ఎలా పైకి వెళ్ళింది, ఆల్మోస్ట్ ఎక్కడి వరకు వెళ్ళి ఎలా రివర్స్ వచ్చింది అంటే this shows the volatility of the market ఎంత ఉంది ఈరోజు NIFTYలో అనేది మీకు అర్థమవుతుంది. BANKNIFTY చార్ట్ కూడా ఇక్కడ చూడండి, BANKNIFTY కొంచెం బెటర్ ఏది NIFTY కన్నా, BANKNIFTY స్టేబుల్గానే ఉంది అది. అదే మీరు ఆప్షన్ ట్రేడర్స్ అయ్యారనుకోండి, మీరు ఆల్రెడీ నేను ఆప్షన్తో మీకు డైరెక్ట్గా ఏ చార్ట్ లేకుండా సిగ్నల్స్ ఇచ్చేదానికి ఇందాక చూపించాను. సపోజ్ మన సబ్స్క్రైబర్స్ అయ్యండి, మీరు కానీ ఆప్షన్ ట్రేడింగ్ అని చేస్తూ ఉంటే మీరు ఇక్కడ పైన టూ చార్ట్స్ అని ఉంది కదా, చూస్ డ్రా టైప్ అని, అక్కడ టూ చార్ట్స్ అని సెలెక్ట్ చేసుకోండి. దాంట్లో ఒక కా మిమ్మల్ని అడుగుతుంది ఏం ఏం సెలెక్ట్ చేసుకుంటావు ఏ టూ అని చెప్పని, దాంట్లో మీరు NIFTY BANKNIFTY సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే fin Nifty bank Nifty select చేసుకోవచ్చు, లేదంటే call one call one put కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను twenty four thousand six hundred call, twenty four thousand eight hundred put ఇక్కడ సెలెక్ట్ చేసి పెట్టినాను. ఈరోజు చూడండి twenty four thousand eight hundred eight hundred put అది ఓపెన్ బ్రేక్ అయింది మార్నింగ్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి, అక్కడి నుంచి కంటిన్యూస్ కిందకు వస్తూనే ఉన్నది. బా కానీ వొలటాలిటీ చూడండి ఏ లెవెల్లో ఉందో, ఎన్ని లెవెల్ సడన్గా కిందకు వస్తుంది, సడన్గా పైకి వెళ్తున్నది, సడన్గా కిందకు వస్తుంది, సడన్గా పైకి వెళ్తున్నది. Same is the case with the call side. అది చూడండి ఓపెన్ అయింది మార్నింగ్ ఒక్కసారి కిందకు వచ్చింది, అక్కడి నుంచి చూడండి ఓపెన్ క్రాస్ అయింది, ఓపెన్ క్రాస్ అయిన తర్వాత చూడండి కిందకు వస్తున్నది, ఎంత ఫాస్ట్గా పైకి వెళ్తున్నది చూడండి. ఇక్కడ ఎస్పెషల్లీ లెవెన్ థర్టీ ఆ టైంలో అయితే మీరు ఇమాజిన్ చేసుకోండి, నూట పదకొండు నుంచి ఒకటే ఒకసారి ఆల్మోస్ట్ మూడు వందల పదహారుకి వెళ్ళిపోయింది. Six hundred six hundred call అది నూట పదకొండు నుంచి చూడండి స్ట్రైట్ లైన్ లాగా ఆల్మోస్ట్ విత్ ఇన్ అంటే మీకు హార్డ్లీ టూ త్రీ క్యాండిల్స్ కూడా ఫామ్ అయ్యింది ఈ ఆప్షన్లో. అందుకని మీరు మన సబ్స్క్రైబర్స్ ఏమైనా ఆప్షన్ ట్రేడ్ చేస్తూ ఉంటే మీరు కావాల్సిన కాల్ ఆప్షన్, పుట్ ఆప్షన్ ఈ రెండు పక్క పక్కన పెట్టుకొని వేరే ట్యాబ్లో చూసుకోండి. ఇంకొక ట్యాబ్లో మీరు NIFTY BANKNIFTY మీరు ఏ ఇండెక్స్ ట్రేడ్ చేస్తారో దాన్ని చూసుకోండి. తర్వాత ఇంకొక ట్యాబ్లో మీరు మన స్టాక్స్ కూడా చూసుకోండి. ఇట్లా మీరు డిఫరెంట్ ట్యాబ్స్లో మనది ఓపెన్ చేసుకోవచ్చు, మీరు చేసుకోండి. తర్వాత USA markets, అది ఆల్రెడీ నేను మీకు చెప్తూ వస్తున్నాను, అది ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయి. అదంత ఈజీగా forty two thousand eight seventy two break కాకుండా అది అంత ఈజీగా పడదు. S and P five hundred five nine four zero అది దానిపైన ఉన్నంత వరకు అది అప్ ట్రెండ్లోనే ఉంటుంది. అందుకని దాని గురించి పెద్ద ఎక్కువ వరి అవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది తమ్నైల్స్ పెడుతుంటారు, అది market U S market in crisis అని చెప్పని, యూఎస్ మార్కెట్స్ ఇన్ డేంజర్ అని చెప్పని, అవన్నీ పట్టించుకోకండి. ఎందుకంటే U S markets can never be in danger. అవి మార్కెట్ డేంజర్లోకి పోవి. వాళ్ళు బా వాళ్ళు బాగుంటేనే మొత్తం వరల్డ్ బాగుంటుంది కాబట్టి అంత ఈజీగా దాన్ని ఎవరు పంపరు. అంటే జనాలు చెప్పేది ఏంటంటే యూట్యూబర్స్కి వాళ్ళ కంటెంట్ కావాలి, ఓన్లీ తమ్నైల్ మీకు పెట్టుకునే దానికి పెట్టుకుంటారు. దాంట్లో మీకు బిల్ మీద డిబేట్ జరుగుతున్నది కదా, వాడు ఏదో ట్రంప్ బిల్ తీసుకొని వచ్చాడని చెప్పినాను, దాని మీద డిబేట్ జరుగుతున్నది, దానికని క్రైసిస్ అని ఇటువంటివి చెప్తుంటారు స్టోరీస్, మీరు పట్టించుకోకండి. ఎస్పెషల్లీ మార్కెట్స్ మనందరికన్నా ఏం జరిగినా, మంచి జరిగినా చెడు జరిగినా ఫస్ట్ గుర్తించేది స్టాక్ మార్కెట్సే గుర్తిస్తాయి. ఆ stock markets Trump is mental person అని చెప్పని అది ఒక one and half two months ముందే అవి గుర్తించేసాయి. అందుకనే మీకు thirty seven thousand five hundred దగ్గర నుంచి దగ్గర దగ్గర మీకు ఫార్టీ టూ థౌసండ్ వరకు వచ్చిందంటే ఐదు వేలు పాయింట్లు పెరిగాయంటే మీకు ఆరు నాలుగు వేల పాయింట్లు పైన పెరిగిందంటే యుఎస్ మార్కెట్స్ అర్థం చేసుకోండి. అసలు యుఎస్ మార్కెట్స్ అసలు ట్రంప్ వాళ్ళ డెసిషన్స్ని పట్టించుకోవడం మానేసే నేను అనుకుంటున్నాను. జనాలు వాళ్ళ పాటికి వాళ్ళు రెగ్యులర్గా ట్రేడింగ్స్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే చేస్తున్నారో అవి చేస్తున్నారు అనుకుంటున్నాను. అందుకని ఎవరు తమ్నైల్స్ పెట్టినా క్రైసిస్ అని యూఎస్ మార్కెట్స్ అని పట్టించుకోకండి. తర్వాత లాస్ట్ టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏది అడిగినా సరే we are ready to give you the details. ఈరోజు కూడా ఇచ్చాము. ఈరోజు కొన్ని మా దగ్గర ఫ్యూచర్స్ డేటా చాలా లిస్ట్ కనిపిస్తూ ఉంటుంది నాకు, దానికి సంబంధించి నేను కొన్ని ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయినా పెట్టున్నాను, అవి మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీక్ నుంచి we'll try to give ఇంకా మోర్ డీటెయిల్గా ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. So subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, మీరు రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే మెయిన్ గుర్తుపెట్టుకో.